రైట్, కాల్పుల విరమణ తర్వాత భారత్ పాకిస్తాన్ చర్చలకు సిద్ధమవుతున్నాయి. ఈ చర్చల్లో భారత్ ఏ ఏ అంశాలను ప్రస్తావించనుంది అనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. పాకిస్తాన్తో ఏ అంశం గురించి మాట్లాడే అవకాశం ఉందనేది ఉత్కంఠభరితంగా మారింది. ఇరు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న వేళ భారత్ పాకిస్తాన్ చర్చలపై యావత్ దేశం, ప్రపంచమంతా కూడా ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ఈ క్రమంలో భారత్ తన వైఖరిని తేల్చి చెప్పింది. కేవలం రెండు అంశాలపై మాత్రమే పాక్తో మాట్లాడతామని స్పష్టం చేసింది. అందులో ఒకటి పాక్ ఆక్రమిత కశ్మీర్ అప్పగింత, మరొకటి ఉగ్రవాదుల అప్పగింత. ఈ రెండు తప్ప పాకిస్తాన్తో మాట్లాడడానికి మరేమీ లేదంటూ కూడా భారత్ తేల్చి చెప్పింది. ఇదే విషయాన్ని అగ్రరాజ్యం అమెరికా కూడా భారత్ చెప్పింది. నేమ్స్ లెక్స్ రైట్ ఏప్రిల్ ఇరవై రెండో తేదీన పహల్గామ్ దాడి తర్వాత జరిగినటువంటి పరిణామాలు, నిన్నటి వరకు చోటు చేసుకున్నటువంటి ఉద్రిక్తతలు pin to pin, minute to minute updates అయితే మీకు I న్యూస్లో అందించాం. అదేవిధంగా ఈ రోజు డీజీఎంఓ మీటింగ్ జరగబోతోంది. రెండు దేశాలకు సంబంధించి క్లియర్ కట్గా మన భారత్ అయితే రెండు పాయింట్స్ ముందుంచింది. ఎందుకంటే అసలు మనం ఈ ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసిందే ఉగ్రవాదులు హతం చేయడానికి. పహల్గామ్లో మన ఇరవై ఆరు మంది భారతీయులను పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదులను హతం చేసే ఉద్దేశంతోనే ముందుకెళ్ళినటువంటి సిచ్యువేషన్. సో ఒకటి కశ్మీర్ని అప్పగించాలి, అదేవిధంగా రెండోది ఉగ్రవాదులను అప్పగించాలి. ఈ రెండు తప్ప పాకిస్తాన్తో మరే చర్చలు లేవు. ఒకవేళ దూకుడుగా ముందుకెళ్లి దాడులు కనుక చేస్తే కనుక అదే రీతిలో కౌంటర్ అటాక్ చేయడానికి కూడా సిద్ధంగా ఉంచినటువంటి సిచ్యువేషన్ కూడా మనకు కనిపించింది. మరి ఈ రోజు మీటింగ్లో ఎంతవరకు సఫలీకృతం అవ్వబోతోంది, ఎవరు మధ్యవర్తిత్వం వహించిన అవసరం లేదు కూడా క్లియర్ కట్ గా చెప్పారు కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది, పెట్టినటువంటి డిమాండ్స్ ని పాకిస్తాన్ అంగీకరిస్తుందా, ఇక్కడతో దీనికి ఫుల్ స్టాప్ పడే ఛాన్సెస్ ఉన్నాయా అనేది మాట్లాడదాం. మనతో పాటు డిబేట్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు వివి రావు గారు, రిటైర్డ్ ఆర్మీ కల్నల్, అదేవిధంగా మిట్టా పార్థసారథి గారు ఉన్నారు, బీజేపీ మాజీ ఎమ్మెల్యే బండారు రామ్మోహన్ రావు గారు కూడా ఉన్నారు, పొలిటికల్ అనలిస్ట్. ఫస్ట్ గా పార్థసారథి గారిని అడుగుదాం. నమస్కారం పార్థసారథి గారు.
నమస్తే మాషా గారు.
ఏదైతే అందరి కల, యావత్ భారతీయుల కల ఈ రోజు మరికొన్ని గంటల్లోనే తీరబోతుందా అనేది ఒకటైతే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్కి మనం పెట్టబోయే రెండు డిమాండ్లు, ఒకటి మనం ఏదైతే ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసామో దాన్ని సఫలీకృతం చేయడానికి, ఉగ్రవాదులను హతం చేయడానికి, ఆ ఉగ్రవాదులను అప్పగించాలనేది. మరొకటి జమ్మూ కాశ్మీర్ అంశం ఇట్లా కొనసాగుతున్నది, దాన్ని కూడా ఫుల్ స్టాప్ పెట్టడానికి. సో ఈ రెండు డిమాండ్లు ఎంతవరకు పాకిస్తాన్ అంగీకరించే అవకాశం ఉందనుకోవచ్చు ఈరోజు మీటింగ్లో?
అంటే పాకిస్తాన్ ఎంతవరకు అంగీకరిస్తుంది అనేటువంటి కదా అని వాడు ఒక పిచ్చోడండి. పిచ్చోడిని గురించి ఆలోచనలు ఎట్లా ఉంటాయి ఎవరికి తెలుస్తుంది. పిచ్చోడులో పరమ పిచ్చోడు అని చెప్పేసి అన్నారు, లేదా స్వార్థపరుడు. ఇక్కడ రెండూ ఉన్నాయి. అక్కడ ఉండే మిలిటరీ స్వార్థం కోసం అక్కడ ఉండే ప్రజాస్వామ్యాన్ని, అక్కడ ఉండే ప్రజల ఆస్తుల్ని నిజంగా దోచుకుంటున్నటువంటిది అక్కడ ఉండేటువంటి పరిపాలన, జస్ట్ మిలిటరీ. ఎందుకు ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, రెండు సార్లు మనం స్నేహహస్తం అందించాం. వాజ్పేయి గారు వచ్చినప్పుడు స్నేహహస్తం అందించాం, లాహోర్కు బస్సు యాత్ర వేశాం. మోడీ గారు కూడా నవాజ్ షరీఫ్ గారి యొక్క తల్లి యొక్క కార్యక్రమానికి వెళ్ళి నమస్కారం చేసి అప్పుడు కూడా స్నేహహస్తం అందించాం. అడిగిండేది మనం ఏంటి? అరే మూర్ఖులారా, మాకు దాదాపుగా నూట ముప్పై కోట్ల జనం ఉన్నారా, నూట నలభై కోట్ల జనం నుంచి వచ్చిండే పన్నుల ఆదాయంతో మేము ఎల్ఓసి వెంబడి అంతా కూడా సైన్యం పహారా కాస్తారు. మీకుండేది పద్నాలుగు కోట్ల మంది, పద్నాలుగు కోట్ల మంది డబ్బులతోనే కాయాలంటే మీకు నష్టం అవుతుందిరా, మీరు వచ్చి మా కాళ్ళు పట్టుకోవాలా లేకపోతే మిమ్మల్ని అడుక్కోవాలా? అట్లాంటిది మేము గౌరవంగా మీకు అవకాశం ఇస్తున్నాం. కొట్టుకోవాల్సిండేటువంటి అవసరం భారతీయ భారతదేశం యొక్క సనాతన ధర్మానికి అసలు లేదు. ఏ రోజు కూడా రాజ్యాధికారం కోసమో మతం కోసమో రాజ్యాధికారం దురహంకారం చేసేది మన యొక్క భారతీయ హిందూ సనాతన ధర్మంలో లేదు. ఆ ధర్మంతో మేము జీవిస్తున్నాం, మీరు మతం పేరుతో జీవిస్తున్నారు, దీనివల్ల మీరు నష్టపోతున్నారు అని చెప్పేసి అంటే వాళ్ళు మన మీద దాడులు చేశారు. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు చేసిన దాడి చేసిన తర్వాతనే మనం ప్రతి దాడులు చేస్తున్నాం తప్ప మనం ఇంతవరకు దాడులు చేయలేదు. అయితే దీంట్లో గత ప్రభుత్వాలకి మన ప్రభుత్వం ఇప్పుడుండే ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటంటే, గత ప్రభుత్వంలో ఉండేటువంటి యొక్క అవకాశాన్ని వాళ్ళు కొన్నిసార్లు పోగొట్టుకున్నారు. తొంభై మూడు వేల మంది సైనికులు మనకు బందీలుగా ఉంటే వాళ్ళని మూడు పూట్ల పందులు మేపినట్లుగా మేపి వాళ్ళని వదిలేసినప్పుడు మనకు వాళ్ళ దగ్గర ఉండే బందీలను తీసుకొని రాలే. ఇది ఆ ఆ రోజు ఉన్నటువంటి యొక్క వాళ్ళ యొక్క బలహీనత. రెండవసారి కార్గిల్ ఆక్రమించినప్పుడు అదే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఒక్క ఇంచి కూడా మనము ముందుకు పోలేదు, మనది ఒక ఇంచి కూడా వెనక్కి తీసుకోకుండా మొత్తం అంతా కూడా తీసుకొని మనం సాధించడం. ఇది అప్పుడున్న పార్టీకి ఇప్పుడుండేటువంటి పార్టీ యొక్క సమర్థవంతమైన నాయకత్వానికి తేడా. కాబట్టి నూటికి నూరు శాతం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి యొక్క కూటమి ఆధ్వర్యంలో ఉండేటువంటి ఇక మన డిమాండ్స్ ని నూటికి నూరు శాతం మనం సాధించుకుంటాం. సాధించుకునే దాంట్లో ఎలాంటి అనుమానం లేదు, ఎక్కడ కూడా వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. ఎందుకంటే మోడీ గారికి కానీ భారతీయ జనతా పార్టీకి కానీ దేశం ముఖ్యం. Nation first, party next, self last. కాబట్టి దేశం కోసం ఎక్కడికైనా సరే, ఏ త్యాగాలకైనా సరే అవసరమైతే ఈ మధ్యనే మనం చూసాం భారతీయ జనతా పార్టీ వాళ్ళు అనేక మంది ర్యాలీలు చేసి మా సేవలు కూడా ఎక్కడైనా ఉంటే చెప్పండి, మేము యుద్ధంలో చేయడానికి సిద్ధంగా ఉన్నామని వస్తే మాకన్నా కూడా అనేక మంది మాతో పాటు చేతులు కలిపి వాళ్ళు కూడా మొత్తం అంతా కూడా వీధుల్లో వచ్చారు. భారతదేశం ఈరోజు బలంగా ఉంది.
సైనికంగా బలంగా ఉంది, ఆర్థికంగా బలంగా ఉంది, ఐకమత్యంతో కూడా బలంగా ఉంది. ఇంకొక మంచి వాతావరణం కూడా ఏంటంటే ఇంతకాలం ఎప్పుడూ వినని మాటలు మనము ముస్లిం యొక్క సమాజం నుంచి కూడా వింటూ వస్తున్నాం. ఎప్పుడైనా సరే వాళ్ళు పాకిస్తాన్ జిందాబాద్, క్రికెట్లో జరిగితే జిందాబాద్ అనేటువంటి వాళ్ళు ఎప్పుడైతే బలమైన రాజ్యం ఇక్కడ ఉందో ఇంకా వాళ్ళకి అర్థమైంది మనం వీళ్ళతో కలిసి ఉండాలి, కలిసి ఉండకపోతే మనం ఇబ్బంది పడుతున్నామనే విషయం అర్థమైంది. కాబట్టి ఓవైసీ లాంటి వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ పాకిస్తాన్ ఈ రోజు విమర్శిస్తూ ఎవరైతే పాకిస్తాన్ కు జిందాబాద్ కొట్టారో, దయాకర్ లాంటి వాడు నేను పాకిస్తాన్ ప్రేమిస్తానని చెప్పి కాంగ్రెస్ లో ఉన్నాడో వాడిని బయటికి తీసేసే దమ్ము కాంగ్రెస్ కు లేదో, అటువంటి వాళ్ళు కూడా ఈ రోజు మేము పాకిస్తాన్ యొక్క చెడ్డ విషయాలన్నింటినీ కూడా గట్టిగా మాట్లాడుతున్నారు. అసలు ఇస్లాం మతంలో శాంతి అనేది ఉంది, ఉగ్రవాదం లేదని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇంతకాలం ఇక్కడ ఉగ్రవాదాలకు సపోర్ట్ చేసి, ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చి, ఉగ్రవాదుల్ని ఓటర్లుగా తయారు చేసి ఇట్లా చేసిండే వాళ్ళు కూడా ఈ రోజు ఒక రకమైనటువంటి మార్పు వస్తుంది. ఈ మార్పుకు కారణం అంటే దృఢమైన నాయకత్వం, స్థిరమైన నాయకత్వం, నీతివంతమైన నాయకత్వం, ఎక్కడ కానీ అవినీతి అనేటువంటి దానికి ఆస్కారం లేనటువంటి నాయకత్వం. ఒకటి పదమూడు లక్షల కోట్ల నుంచి యాభై రెండు లక్షల కోట్లకు దేశ బడ్జెట్ పెంచిండే నాయకత్వం, అనేక రకాలుగా చేసిండే నాయకత్వం ఉన్న కారణంగా విధి లేని పరిస్థితిలో అయినా ఈరోజు ముస్లిం సమాజం కూడా ఖచ్చితంగా ముందుకు వస్తుంది. ముస్లింలో చాలా మంది నిజంగా దేశభక్తులు ఉన్నారు, కానీ దురదృష్టవశాత్తు ఇట్లాంటి యొక్క మూర్ఖమైనటువంటి యొక్క వాళ్ళ బలం కారణంగా, లేకపోతే వాళ్ళు వాస్తవంగా కూడా బలం కాదు, కాకపోతే వాళ్ళది ఎక్కువగా మిగతా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి వాళ్ళ శక్తి కారణంగా వీళ్ళు తక్కువ ఉన్నారు.
ఓకే పార్థసారథి గారు, మన దేశంలో ఐక్యత అనేది క్లియర్ కట్ గా కనిపించింది. ఈ సందర్భంగా పహల్గామ్ దాడి తర్వాత, ఏదైతే ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశం యూనిటీ అనేది కనిపించింది. ఇప్పటి వరకు ఎక్కడైతే ఒక పొరపక్యాలు కనిపించి ఇవన్నీ కూడా ఏది లేకుండా యూనిటీ ఏకత్రాటి మీద అందరం ఉన్నాం.
నూటికి నూరు శాతం అండి.
ఏదైతే పాకిస్తాన్ కోరుకుందో మతాల మధ్య చిచ్చు రేపి మనలో మనం కొట్టుకునే విధంగా చేయాలని చెప్పి ఒక ఒరవడి క్రియేట్ చేద్దాం అనుకుందో అది అటర్ ఫ్లాప్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే అందరినీ ఇప్పటి వరకు ఏదైతే చిన్న చిన్న విభేదాలు ఉన్నాయో ఆ విభేదాలు కూడా తుడిచిపెట్టేసి అందరూ ఒకే త్రాటి మీద నుంచొని ఒకే నినాదంతో ముందుకెళ్ళినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపించింది.
హిందూ సమాజం ఎక్కువగా ఉన్నంత వరకు హిందూ సమాజం ఎక్కువగా ఉన్నంత వరకు హిందువుల మనసుల్లో సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటిది మనస వాచన కర్మణ ఉన్నంత వరకు, హిందూ సమాజం ఆధారంగా ఈ ధర్మం ఆధారంగా ఇక్కడ పరిపాలన సాగుతున్నంత వరకు ఎప్పుడు కూడా ముస్లిమ్స్కి ఎటువంటి ఇబ్బంది పెట్టే ప్రసక్తి లేదు. వాళ్ళని మనతో సమానంగా చూసేటువంటి మనస్తత్వం ఉంది కాబట్టి ఇది జరుగుతుంది. అయితే ఈసారి నేను అంటున్నది ఏంటంటే, ఈసారి అది భగవంతుని యొక్క దయ కావచ్చు, సమర్థత కావచ్చు, ముస్లిం సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవరైతే నిజంగా దేశభక్తులు ఉన్నారో వాళ్ళు కూడా ఈ రోజు బహిరంగంగా వచ్చి ఖచ్చితంగా ఎవడైతే పాకిస్తాన్ వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, ఎవడైతే పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడుతున్నారో వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. అవసరమైతే వీధుల్లో మిమ్మల్ని కొడతామనేటువంటి స్థాయిలో కూడా, అంటే వీళ్ళందరూ గతంలో భయపడేటువంటి వాళ్ళు. ఈ రోజు ఆ భయం వీడి మేమందరము ఒక్కటే, మా తాత ముత్తాతలు హిందువులు, ఈ మమ్మల్ని పాకిస్తాన్కి పోతే హిందుస్థాన్ అని చెప్తారు, హిందువులు అనే పిలుస్తారు తప్ప ముస్లిమ్స్ అని కూడా పిలవర్రా అని చెప్పి వాళ్ళంతకు వాళ్ళు చెప్తున్నారు. మనం కోరుకునేది కూడా అదే, మతం రీత్యా నువ్వు ముస్లిం, జాతి రీత్యా నువ్వు హిందువు, మతం రీత్యా నువ్వు వైష్ణవునివి, ఇది మనం కోరుకుంటున్నాం.
ఓకే, మన దేశం గురించి మన ఐక్యత గురించి మాట్లాడదాం. కాకపోతే ఈరోజు జరిగే మీటింగ్ మనం పెట్టే రెండు డిమాండ్స్ కూడా పాకిస్తాన్కి గొంతులో అలక్కాయపడినట్టే ఉంటుంది. ఎందుకంటే రెండు డిమాండ్స్ కూడా చాలా కీలకమైన పాయింట్స్ ఆ రెండు వాళ్ళకి. పిఓకే ఎందుకంటే ఎప్పటి నుంచో నడుస్తున్నటువంటి అంశం, దానికి సంబంధించి ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తోంది, ట్రైనింగ్ ఇప్పిస్తోంది, అక్కడ ఉన్నటువంటి ఆర్మీ శిబిరాలు అనేది కూడా క్లియర్ కట్గా తెలుసు. ఎందుకంటే ఉగ్రవాదులు చనిపోయిన తర్వాత వారి అంత్యక్రియలకి వారు ఫ్లాగ్ వేసినప్పుడే ప్రపంచ దేశాలన్నిటికీ తెలిసింది ఎవరు పెంచి పోషిస్తున్నారు ఏంటనేది. సో ఈ రెండు డిమాండ్లని పాకిస్తాన్ ఒకవేళ వినకపోతే గనక నెక్స్ట్ ఏంటి అనుకోవచ్చు?
వినకపోతే ఇంకా ములాజానే లేదండి, దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోని కూటమి నరేంద్ర మోడీ గారు వెనక్కి తగ్గాలము అనేటువంటిది వాళ్ళ జీవితంలో కనీసం ఏ రోజు కూడా ఆలోచన కూడా చేసి ఉండరు. నూటికి వెయ్యి శాతం మనం ముందుకే వెళ్తాం. అయితే ఒక క్రమ పద్ధతిలో వెళ్తాం. అవతల వాడు పిచ్చోడు మాదిరి ఉంటే నేను పిచ్చోడిని కావాల్సిన అవసరం లేదు. కాబట్టి ఒక అన్ని రకాలైనటువంటి అవకాశాలు మనం చూసుకుంటాం. ఈ రోజు వాళ్ళ సంధికి సంబంధించి పిలిపించారు, మన వాళ్ళు అదే చెప్పారు, అరే గతంలోనే మేము సంధికి సంబంధించి మాట్లాడాం రా, మా అంతకు మేము మాట్లాడాం ఎవరు చెప్పకుండానే, ఈ రోజు కూడా నువ్వు సంధి చేసుకుంటావా, సంతోషం, హ్యాపీగా ఈ రోజు ఎల్ఓసి నుంచి మొత్తం సైన్యాన్ని మొత్తం అంతా పక్కన పెట్టేసేసి ప్రశాంతమైన వాతావరణానికి అవసరమైతే ఇంకోరికి ఏమైనా అప్పగిస్తామా, దానికి కూడా సిద్ధమే. మొత్తానికి మీ బతుకు మీ బతకండి, మీ పేద ప్రజల యొక్క అభివృద్ధిని చేసుకోండి అని చెప్పి చెప్పడానికి సిద్ధం తప్ప ఎటువంటి పరిస్థితిలో కూడా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వెనక్కి తగ్గదు. ఇవి సాధించేంత వరకు కూడా ఖచ్చితంగా విజయం సాధించేంత వరకు కూడా పోరాడతాం, ఖచ్చితంగా విజయం కూడా సాధిస్తాం. ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి అట్లాంటిది. ఈరోజు నీళ్లు లేవు, దాంతో దాదాపు డెబ్బై ఐదు శాతం ఆర్థిక వ్యవస్థ అక్కడ కుప్పకూలిపోతుంది. నిన్న ఐఎంఎఫ్ అనేటువంటిది రుణం ఈకపోతే ఇప్పటికే కాళ్ల బేరానికి వచ్చిండేటువంటి వాళ్ళు ఇంకా ఉంటుంది. దురదృష్టవశాత్తు వాళ్ళు కూడా దాన్ని మేనేజ్ చేసేటువంటి వాళ్ళు కూడా ఏదో ఒక పేరుతో ఐఎంఎఫ్ రుణం ఇస్తున్నారు
ఐఎంఎఫ్ మీద కూడా ఒత్తిడి తీసుకురావాలి అనేది వస్తున్నటువంటి డిమాండ్ పార్థసారథి గారు. ఎందుకంటే ఇటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ఐఎంఎఫ్ ఫండ్స్ రిలీజ్ చేస్తుంది అని.
ఖచ్చితంగా. అదే ఇక్కడ ఏమైపోయిందంటే మా దేశంలో ప్రపంచంలో కొన్ని కొన్ని సంస్థలు బతకలేక బడి పంతులు అని ఇక్కడ కొంతమంది మనం బతుకుతుంటే, వాళ్ళకి అన్ని రకాలైన సౌకర్యాలు ఉన్నా కూడా ఇంకా ఏదో సంపాదించాలని ఎత్తుకొని పోవాలన్న వాళ్ళ సచ్చిన తర్వాత ఏం ఎత్తుకొని పోతారో తెలియదు. యుద్ధోన్మాదాన్ని పెంచడం, ఆయుధాన్ని సరఫరా చేయడం, వీటి ద్వారానే బతికేటువంటి యొక్క మతాలు కొన్ని ఉన్నాయి. ఆ మతం యొక్క ప్రేరేపితంతో ఉండే దేశాలు కొన్ని ఉన్నాయి. విధి లేకుండా ఈరోజు మనము ఆయుధాలు అమ్ముకోకుండా వేరేదైనా చేయండి, ఇది పక్కా వ్యభిచారం కన్నా కూడా ఇంకా హీనం కదమ్మా.
ఆ హీనాన్ని కూడా వాళ్ళు తయారు చేసుకునే దానికి సిద్ధంగా ఉన్నారు. ఏం చేద్దాం మనం ఇక్కడ? అందుకే మనం బలంగా కావాలని ఎందుకు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వచ్చిన తర్వాత రక్షణ బడ్జెట్ నాలుగు రెట్లుగా పెంచి మనం దేశం సమర్థం కావాలనుకుంటే భారతదేశం జగద్గురువుగా మారి శాసించేటువంటి స్థితికి వచ్చి ఏ రోజైతే మనం పూర్తి స్థాయిలో బలంగా, ఇప్పటికే మనం ప్రపంచానికంతా తెలిసింది, భారత్ ఏదైనా టార్గెట్స్ అనుకుంటే ఆకాశ క్షిపణి కానీ, సొంతంగా తయారు చేసిండే ఆకాశ క్షిపణి కానీ, మిగతా రఫేల్ యుద్ధాలను వాడిండేటువంటి విధానం కానీ, టార్గెట్ని మాత్రమే తీసుకున్నాం. అంటే దాదాపుగా ఒక పది ఎకరాల్లో ఒక ఎకరాలో ఉండేటువంటి దాంట్లో ఉగ్రవాదులు ఉంటే ఆ ఒక ఎకరా పాయింట్ను మాత్రమే మనం కూల్చాము, మిగతా పక్క కూడా పోలేదు. That is the target oriented గా ఉండేటువంటి యొక్క టెక్నాలజీని మనం ఈరోజు సాధించాం. ఆ రోజు డిఆర్డిఏ సతీష్ గారు ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ఉండేటువంటి డిఆర్డిఏ యొక్క మొత్తం అందరూ కానీ దీని మీద నేను నిరంతరం శ్రమిస్తున్నారు. వాళ్ళకి ఇంకోటి లేదు, దేశానికి సరి అయినటువంటి యొక్క ఆయుధ సంపత్తి, ప్రపంచంలో ఉండేటువంటి అన్నిటికన్నా కూడా బలమైనటువంటి సమర్థవంతమైనటువంటి ఆయుధ సంపత్తి ఉండాలని చెప్పేసి మనం ప్రయత్నం చేసుకుంటున్నాం. గతంలో అది విదేశాల నుంచి వంద కోట్లకు తెస్తుంటే ఈ రోజు మనం పది కోట్లలో తయారు చేస్తున్నాం. కాబట్టి పది ఇంతలు మనం ఆయుధ సంపత్తిని పెంచుతున్నాం. దీన్ని కూడా గతంలో విమర్శించారు కొంతమంది, వాళ్ళకు కూడా ఈ రోజు జ్ఞానం తెలిసి ఉంటుంది. నిన్ననే ఒక కాంగ్రెస్ సోదరుడు పోస్ట్ చేశారు, నిజంగా అతను ఆయన నువ్వు కాంగ్రెస్ లో ఉండడానికి వీల్లేదా, నువ్వు బయటకు వచ్చాయన్న. ఏంటంటే ఆ రోజు ముప్పై ఐదు వేల కోట్లు ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ సంబంధించి ఎవరబ్బ సొమ్ము తీసుకొని వస్తా ఉన్నారు, మా యొక్క పేద ప్రజలకు ఇక్కడ పంచచ్చు కదా అని చెప్పేసి మా వాళ్ళు ట్వీట్ చేసినారు సార్. దాని కొరకే ఈ రోజు నేను ఇది చూసిన తర్వాత ఆ రోజే పా పారీకర్ గారు ఎంత విజ్ఞతతో ఆలోచన చేసి ఆ ఎస్ ఫోర్ హండ్రెడ్ ని ఇక్కడికి తీసుకొచ్చారు, దాని ద్వారానే ఈ ఈ రోజు దేశం ఏ విధంగా సురక్షంగా ఉందని నేను చూసిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీని నేను విడనాడుతున్నానని చెప్పేసి ఒక ట్వీట్ పెట్టాడు.
Okay okay okay
ఇది మనకు కావాల్సిందేటువంటిది. ఎవరు చేసినా, అప్పట్లో ఇందిరాగాంధీ చేసినా, నెహ్రూ చేసినా, ఎవరు చేసినా కూడా మనము వాటందరినీ స్వాగతించాలి. కానీ ఎవడైతే తప్పు చేస్తే వాళ్ళని విమర్శించాలి. ఈ రోజు భారతీయ జనతా పార్టీ దేశం సుసంపన్నం చేస్తోంది కాబట్టి మనం స్వాగతిద్దాం, మనం సపోర్ట్ ఉందాం, ఇంకా ఏం కావాలని చెప్పేసి అడుగుదాం, త్యాగాలకు సిద్ధమవుదాం. ఈ యొక్క ఆలోచన గల ప్రపంచమంతా కూడా వెళితే బాగుంటుంది అని నేను కోరుకుంటున్నాను.
okay okay Parthasarathi గారు, ఎస్ ఒక నిమిషం అండి. ఎస్ కల్నల్ వివి రావు గారు మనతో పాటు ఆడే ఉన్నారు. వివి రావు గారు నమస్తే అండి. ఏదైతే దాడులు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం, ఈ రోజు చర్చల వరకు వచ్చాయి. గతంలోనే మనం చూస్తున్నాం చర్చలు చేసి కూడా మళ్ళీ విరమించినటువంటి సిచ్యువేషన్ పాకిస్తాన్. ఒకవేళ ఇప్పుడు చర్చల్లో ఇండియా పెట్టినటువంటి డిమాండ్స్ని ఓకే అని చెప్పి మళ్ళీ దాన్ని బ్రేక్ చేసి ముందుకెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ అట్లా జరిగితే కనుక జరగబోయే పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనుకోవచ్చు?
ఫస్ట్ ఈరోజు కేవలం డీజీఎంఓస్ మధ్యన మీటింగ్ అవుతుంది.
ఎస్
అంటే వాళ్ళు టెక్నికల్గా డిస్కస్ చేస్తారు తప్పితే కానీ ఇంకా వేరే విధమైన అంటే వేరే అంశాలు ఏవి డిస్కస్ చేసే ఉద్దేశం లేదు. మ్యాక్సిమం ఏం ప్లస్ చేసుకున్నా కానీ ట్వంటీ సిక్స్ లెవెన్ పెర్పెట్రేటర్స్ని తర్వాత మిగతా టెర్రరిస్ట్ ఉగ్రవాదుల లిస్ట్ ఏదైతే ఉందో కేవలం వాళ్ళనే మనం అప్పగించమని అడుగుతాం. ఈ రోజు చర్చల్లో, ఈరోజు చర్చ కూడా కాదండి, అది యాక్చువల్గా మీటింగ్, అది ఫిజికల్ మీటింగ్ కూడా కాదు, కేవలం టెలిఫోనిక్ టాక్. దీని తర్వాత ఏదైనా ఉంటుందేమో మీ చర్చల్లో, చర్చలకు ఎలా జరగాలన్నది వేరే విధంగా ఉంటుందండి. ఈ రోజు మాత్రం టెలిఫోనిక్ టాక్లో కేవలం టెక్నికల్ డీటెయిల్స్ ఆఫ్ విరామానికి, యుద్ధ విరామానికి ఏం టెక్నికల్ డీటెయిల్స్ ఉన్నా అవే డిస్కస్ అవుతాయండి. ఇంకా అంతకంటే స్కోప్ లేదండి ఈరోజు. చెప్పండి.
ఓకే, ఈ విషయాలు డీజీఎంఓస్ మధ్య ఏదైతే సంభాషణ జరిగిన తర్వాత ఏం అవబోతుందని చెప్పి ఒక విశ్లేషణ వచ్చే అవకాశం ఉందంటారు. ఎస్ సత్యం గారు నమస్తే అండి.
అవును, చర్చలకి
నమస్తే అండి.
సత్యం గారు, ఏంటి ఈ రోజు గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు?
ఆ!
నిన్న ప్రధాని కూడా చెప్పారు, రెండు డిమాండ్స్ ముందు పెడితే మాకు మధ్యవర్తిత్వం వహించాల్సిన అవసరం కూడా ఏమీ లేదు, క్లియర్ కట్గా ఉన్నాము అని చెప్పారు. ఇది ఎంతవరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అనుకోవచ్చు?
అది అది నైన్టీన్ సిక్స్టీస్ ఒప్పందంలోనే ఉందండి. థర్డ్ పార్టీకి అవకాశం లేదు. ఏ సమస్య వచ్చినా ద్విపక్ష ఒప్పందమే, రెండు దేశాలు చర్చించుకోవాలి తప్ప, బయలేటరల్ డిస్కషన్ తప్ప మూడో దానికి లేదు. అమెరికా ఎప్పటి నుంచో గత నలభై ఏళ్లుగా మేము పెద్ద మనిషి పాత్ర వహిస్తామంటే రాజకీయాలు, రాజకీయ పార్టీ వేరైనా ఇందిరాగాంధీ రిజెక్ట్ చేసింది, ఆ తర్వాత వాజ్పేయి రిజెక్ట్ చేశాడు, ఆ తర్వాత మోడీ రిజెక్ట్ చేస్తున్నాడు, రాజీవ్ గాంధీ కూడా రిజెక్ట్ చేశారు. ఏ అవకాశం వచ్చినా ప్రతి ప్రధానమంత్రి రిజెక్ట్ చేస్తుంది, మీ ఇన్వాల్వ్మెంట్ అవసరం లేదని. కాబట్టి అమెరికా పెద్ద మనిషి వహించే అవకాశం లేదు. తర్వాత రెండోది, ఇవాళ చర్చలకు వచ్చినప్పుడు ఏ దీంట్లో చాలా టెక్నికల్ అంశాలే కాకుండా రాజకీయ అంశాలు కూడా ఇమిడి ఉన్నాయి. కాబట్టి డీజేఎంఓల స్థాయి కాబట్టి బోర్డర్ పొడుగుతా కాల్పులని ఎట్లా మళ్ళీ జరగకుండా చూడాలనే మేరకే ఉంటాయి అనుకుంటున్నాను నేను. అంటే ఎవరెవరి సిపాయిలు ఏ స్థాయి, జవాన్లు ఏ స్థాయిలో ఉండాలి, పాత రోజుల్లో ఏ విధంగా ఉన్నారు, యుద్ధం ప్రారంభక ముందుకు ఏ విధంగా ఉన్నారు, రిస్ట్రైన్ కావటానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, తర్వాత అవుట్ పోస్టుల దగ్గర ఏ విధంగా ఉండాలి, అంటే ఈ స్టార్ట్ కాకముందు, స్ట్రైక్స్ కాకముందు ఏ స్థితి ఉందో ఆ స్థితిని మళ్ళీ ప్రివేల్ చేయడానికి ఇవాళ చర్చలు ఉపయోగపడతాయి తప్ప ఇక మిగతా విషయాలు ఏవి కూడా ఈ చర్చల్లో ఉండేటువంటి అవకాశం లేదు. కాకపోతే ఈ ఇది ఈ దశ దాటిన తర్వాత చర్చలప్పుడు మన డిమాండ్స్ ముందుకు వస్తాయి. సింధు జలాలు కానీ, లేకపోతే ఉగ్రవాదులను అప్పగించడం కానీ, ఇతర అంశాలన్నీ పీఓకే కానీ, ఇటువంటి విషయాలు ఆ స్థాయి పెరుగుతుంటే చర్చలకు వచ్చే అవకాశం ఉంది. ఇవాళ మాత్రం కేవలం బోర్డర్ లైన్లో ఆ పాత స్థితి కల్పించడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలో ఆ మేరకే వాళ్ళు చర్చించే అవకాశం ఉందని నాకున్న అభిప్రాయం.
ఎస్వివి రావు గారు,
అంటే అలాగే వీళ్ళను కూడా అప్పగించమనేటువంటిది కూడా ఖచ్చితంగా అడుగుతారని నేను అనుకుంటున్నాను సత్యం గారు. అంటే అక్కడ వాళ్ళని అప్పగించినంత వరకు మీరు కూడా వాళ్ళని కంట్రోల్ చేయలేరు.
ఇవాళ ఇవాళ ఉండదండి.
కాబట్టి ఆ స్థావరాలన్నింటినీ ఇప్పుడు మనం ఇరవై ఒక్క స్థావరాలు గుర్తించాం, తొమ్మిది మీదనే అటాక్ జరిగింది.
ఇవాళ
మిగతా స్థావరాలను కూడా ధ్వంసం చెయ్యమని కానీ వాళ్ళని అప్పగించమని కానీ అడుగుతారు అనుకుంటున్నాను.
ఇప్పుడు వాళ్ళకు డి పార్థ గారు, డీజేఎం వాళ్ళకు అధికారం ఉండదు, డీజేఎం వాళ్ళకు అధికారం ఉండదు, అప్పగించే అధికారం. కాబట్టి నెక్స్ట్ స్టెప్లో అడగొచ్చు.
ఓకే
ఇవాళ మాత్రం కాల్పులు విరమణ సక్సెస్ఫుల్ గా ఉండాలంటే బిఫోర్ స్ట్రైక్స్ ఏ స్టిచ్ ఉందో ఆ స్టిచ్ ని కాపాడుకోవాల్సినటువంటిదే ఇవాళ చర్చలు ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఓకే ఓకే.
రావు గారు ఒకవేళ ఇప్పుడు డీజీఎం వాళ్ళతో చేసినటువంటి సంప్రదింపులు లేదంటే ఫోన్ కాల్స్ అనుకోవచ్చు, చర్చలకు ముందున్నటువంటి అంశం అనుకోవచ్చు, సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ అప్పుడు పెద్దలు ఏదైనా కూర్చొని మాట్లాడుకొని ఏదైతే మనం డిమాండ్స్ అంటున్నామో ఆ డిమాండ్స్ మాట్లాడి చర్చించి పుల్ స్టాప్ పెట్టే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు. మరొకసారి భేటీ ఫిక్స్ అనుకోవచ్చు
అనుకోవచ్చు అండి. అది దాన్ని political initiative ministry of external affairs ద్వారా అది ఇనిషియేట్ చేయాల్సి ఉంటుంది.
yes,
ఎప్పుడైతే mini ministry of external affairs initiate చేస్తుందో home ministry and defence ministry కలిపి వాళ్ళు ఎజెండా పాయింట్స్ తయారు చేస్తారు. ఆ ఎజెండా పాయింట్స్లో లా కూడా ఉండొచ్చు, ఎందుకంటే చాలామంది క్రిమినల్స్ ఆ సైడ్ ఉన్నారు. మసూద్ అజార్ దగ్గర నుంచి హఫీజ్ సయీద్ ఇంకా చాలామంది ఉన్నారండి. వాళ్ళని అప్పగించడానికి వాళ్ళు లా లా మినిస్ట్రీ కూడా చేతుల్లోకి వస్తుంది. ఈ విధంగా వాళ్ళు ఎజెండా పాయింట్స్ తయారు చేసుకుని ఎంఏ సైడ్ నుంచి ఆ ఎజెండా పాయింట్స్ పంపించాల్సి ఉంటుంది. పంపించిన తర్వాత వాళ్ళు ఎక్కడ చర్చల్లో దిగుతారు అన్నది వేరే సంగతి అండి. అది దానికి ఇప్పుడు ప్రస్తుతం ఫోర్కాస్ట్ చేయడం అనవసరం అని, ఎందుకంటే చాలా వాటర్ ఫ్లో అవుతుంది ఈ మధ్యలో.
ఉంటుంది ఎప్పుడు కూడా అన్ని దేశాలకు కూడా, ఎందుకంటే మనం సీజ్ ఫైర్ను కూడా ఉల్లంఘించినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఈ రోజు డీజీఎం వాళ్ళతో ఏదైతే కాల్పుల విరమణకు సంబంధించే కదా ప్రధానంగా వీరు మాట్లాడుకునేది, ఓకే అని చెప్పి మళ్ళీ ఒకవేళ తన కుటిల బుద్ధి వక్ర బుద్ధి చూపిస్తే కనుక ఏ విధంగా ముందుకెళ్ళే ఛాన్స్ ఉన్నాయనుకోవచ్చు చర్చల కన్నా ముందు?
హండ్రెడ్ పర్సెంట్ మనం తిరిగి రిటాలియేట్ చేస్తామని, ఎందుకంటే చాలా క్లారి క్లారిటీ తోటి స్టేట్మెంట్ ఇచ్చారు. ఆప్ సింధూరు ముగియలేదు, కేవలం విరామం ఇచ్చారు అంతే.
అవును,
ఆ విరామానికి టెక్నికల్ డీటెయిల్స్ ఈరోజు డిస్కస్ అవుతాయి అంతే. ఏమాత్రం ఉల్లంఘన జరిగినా కానీ వెంటనే తిరిగి చర్య తీసుకోబడుతుంది. ఈసారి తీవ్రంగా ఉంటాయి ఇంకా, ఆ విధంగా గమనించాలి.
ఓకే సత్యం గారు, ఓకే ఏదైతే డిమాండ్స్ వరకు ఈరోజు చర్చించే అవకాశం లేదు, కేవలం బార్డర్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అంటున్నారు, మరి ఏ ఏ విషయాలు చర్చకు వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు? ఎగ్జాంపుల్ ఏదైనా?
ఇప్పుడు పౌరులు కాల్చి చంపారండి.
అవును,
పదిహేను పదహారు మంది పౌరుల నుంచి దరిదాపు ఇరవై ముప్పై వరకు యుద్ధాల్లో వచ్చేటువంటి సంఖ్య ఎప్పుడు కూడా రిలయబుల్ ఉండదు, రోజు ఒకటి వస్తుంటది. కానీ పౌరుల మీద పౌరుల మీద కాల్చడం, తర్వాత యుద్ధం లేనటువంటి సెక్యూరిటీ ఫోర్సెస్ మీద కాల్చడం, అవుట్ పోస్టుల మీద కాల్చడం, ఇటువంటివన్నీ చేశారు. మన వైపు నుంచి కూడా రిటాలియేషన్ ఉంది. ఇప్పుడు అవన్నీ రిస్ట్రైన్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఏ ఒక్క జవానైనా దీన్ని క్రాస్ అయితే దేశం మొత్తం బాధ్యత వహించాల్సి వస్తుంది. ఒక జవాను మరొక జవాన్ని కాల్పుల విరమణ సమయంలో కాల్చేస్తే లేదా పౌరుల మీద ఫైరింగ్ చేస్తే మొత్తం దేశమే దానికి మళ్ళీ అకౌంటబుల్ కావాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి సిచ్యువేషన్ అంటే చర్చలకు కావాల్సినటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయాలంటే ముందు గ్రౌండ్ లెవెల్లో క్రియేట్ చేయాలి. కాబట్టి ముందు గ్రౌండ్ లెవెల్లో క్రియేట్ చేయడానికే వీళ్ళ చర్చలు ఉపయోగపడతాయి. రాజకీయ చర్చలు కానీ లేక ఇంకా ఇతర డిమాండ్స్ కానీ నెక్స్ట్ ఫేజ్లో ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. తర్వాత రెండోది, మనం ఇవాళ యుద్ధం విరమించడం అని చెప్పేసి కొన్ని విమర్శలు వస్తున్నాయి. యుద్ధం విరమించలేదు, విరామం. తర్వాత విరామానికి కూడా చాలా మంది ఆవేశంలో కొట్టేయాలి పాకిస్తాన్ని, లాహోర్ ఆక్రమించాలి, కరాచీ ఆక్రమించాలి, లేకపోతే అసలు పాకిస్తాన్ లేకుండా చేయాలి, ఇటువంటి డిమాండ్స్ ఆవేశాలు అంటారు. కానీ ఆవేశానికి ఒక దేశం లోను కాదు ఎప్పుడు కూడా. మెచ్యూరిటీ లీడర్షిప్ ఉంది, తర్వాత అన్ని రాజకీయ పక్షాలు ఏకాభిప్రాయంతో ఉంది. ఎవడో ఒక కాంగ్రెస్ నాయకుడు, బీజేపీ నాయకుడు, ఇంకొక పార్టీ నాయకుడు తొర్రిమొర్రి మాటలు మాట్లాడితే వాటి తీసుకొని డిబేట్ చేస్తే వాతావరణం కలుషితం అయిపోద్ది. కాబట్టి అటువంటి వాటికి రెస్పాన్స్ ఇవ్వద్దు. శత్రువు మా బ్రిటిష్ నాటి నుంచి ఇవాళ వరకు కూడా రెండు ఐడెంటిఫై చేశారు. భారతదేశాన్ని వీక్ చేయాలంటే ఒకటి మతాల కలహాలను సృష్టించాలి, లేకపోతే కులాల కలహాలను సృష్టించాలని ఐడెంటిఫై చేశారు. చేస్తే ఆనాడు జిన్నాని ప్రోత్సహించారు బ్రిటిష్ వాళ్ళు, ద్విజాతి సిద్ధాంతం అని ప్రోత్సహించి రెండు దేశాలు చేసిపోయారు. కాబట్టి ఇవాళ కూడా ఆ కాశ్మీర్లో హిందువా కాదా అని అనుకుంటా గాలి చేశారు. ఎందుకు గాలి చేశారు అలా అంటే ఆ పేరు మీద మనకి హిందూ ముస్లిం వైరుధ్యాలు రావాలనేది. కాబట్టి మన దేశం ఎక్స్టర్నల్గా ఎవడు వీక్ చేయలేకపోతున్నాడు, ఇంటర్నల్గా ఇటువంటి విభేదాలు సృష్టించి వీక్ చేయాలని చూస్తారు. కానీ ఆ సంఘటన జరిగిన నాటి నుంచి వాటి వరకు కూడా చాలా బాధ్యతయుతంగా మిగతా పార్టీలు అన్నీ కూడా చాలా బ్యాలెన్స్డ్గా యాక్ట్ చేసినాయి. అటువంటి అవకాశం డిబేట్ ఇవ్వకుండా ఎవరైనా ఏ పార్టీలను ఒక్కరిద్దరు మారిగా వార్నింగ్ ఇచ్చారు. అన్ని పార్టీలు, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎవరైనా వార్నింగ్ ఇచ్చారు ఆ ఆస్పెక్ట్లో మాట్లాడొద్దని. కాబట్టి సమైక్యత, మత సమైక్యత, ఈ వివిధ రకాల సమైక్యత ఇప్పుడు మన దేశం పాకిస్తాన్ లాగా ఇమ్రాన్ ఖాన్ విడుదల చేయమని ఊరేగింపులు చేయటం, లేకపోతే ఉగ్రవాదులు ఊరేగింపులు చేయటం, అటువంటివన్నీ జరిగితే పాకిస్తాన్ మీద ఇవాళ వరల్డ్ వైడ్గా చిన్న చూపు ఏర్పడింది. కానీ మన దగ్గర అటువంటి భిన్నాభిప్రాయం ఎక్కడైనా అవుపడిందా? ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ అవుపడలేదు.
లేదు.
కాబట్టి మన మన రాజకీయ నాయకత్వాలు చాలా ఎక్స్పీరియన్స్ తోటి చాలా బ్యాలెన్స్డ్గా యాక్ట్ చేశాయి. ఇప్పుడు కూడా యాక్ట్ చేయాలి. ఎందుకంటే ఇవాళ ముగియపోవద్దు, మళ్ళీ ఒక జాడు జరుగుతుంది, మళ్ళీ ఒక జాడు జరగచ్చు. తర్వాత తర్వాత బలాబలాలు అనేటువంటిది కాకుండా దానివల్ల శ్మశానం కూడా సృష్టించబడకూడదుగా. మనం చేసుకొచ్చుకొని చాలా మంది అంటుంటారు, ఏం చేసుకుంటాం మనం, ఆ పాకిస్తాన్ చేసుకొచ్చి మొత్తం కరువే, ఆ సింధు నది పొడుగుతా తప్ప మిగతాది మొత్తం బీడు భూములే, కరువే, వాళ్ళని మనం మోయాలి, మనం ఎక్కడ మోస్తాం అనేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి తర్వాత అట్లాగే మనం పోఖ్రాన్లో మనం అణుబాంబు పేల్చి చూసాం. వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నాడు, అబ్దుల్ కలాం అడ్వైజర్గా ఉన్నాడు. చేస్తే వాళ్ళు పదో నాడే ఒక ఆరు అణుపరీక్షలు చేసిరు వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు. అంటే వరల్డ్ వైడ్గా స్టేట్మెంట్స్ కూడా వస్తున్నాయి. ఏమంటే ఆటమిక్ ఎనర్జీ, ఆటమిక్ బాంబ్స్ ఉన్నటువంటి వాటి మధ్య, అణుశక్తి మధ్య ఉన్నటువంటి రాజ్యాలు కొంచెం ఓపికగా వ్యవహరించాలని కూడా అన్నాయి.
Yes
తర్వాత రెండోది, వాడెవడో ఒకడు నూట ముప్పై బాంబులు వేస్తాం అన్నాడు. కానీ ఆ తర్వాత అమెరికన్ ఇంటెలిజెన్స్కు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏమిటంటే నూట ముప్పై కాదు, అబద్ధం ఆడుతున్నారు, నూట అరవై ఎనిమిది ఉన్నాయి వాళ్ళ దగ్గరని చెప్తున్నారు. ఇప్పుడు ఒక ఒక బాధిత రైతుని దగ్గర ఒక వెపన్ ఉన్నదానికి, బాధిత అయినటువంటి పౌరుని దగ్గర ఒక వెపన్ ఉన్నదానికి తేడా ఏంటో మనకు తెలుసు కదా.
okay
వెధవ ఒక వెధవ దగ్గర బాంబు ఉన్నదానికి లేదా కత్తి ఉన్నదానికి, ఒక బాధ్యతాయుతంగా వ్యవహరించే వాడి దగ్గర ఉన్నటువంటి దానికి తేడా తెలుసుగా మనకు. కాబట్టి ఇవన్నీ గమనంలో తీసుకుంటాం. ఈ భయ ఈ భయపడటం కాదు, వీటన్నిటిని కూడా గమనంలో తీసుకొని మన దేశానికి నష్టం కాకుండా ఎదుటి దేశాన్ని ఒంటరిగా ప్రపంచ దేశాల్లో ఒంటరి చేయటం, తర్వాత ఒత్తిడి గురి చేయటం, ఆర్థికంగా నష్టపెట్టడం, ఇప్పుడు అన్ని రకాలుగా నష్టపెట్టే శక్తి మనకుంది.
okay
కాబట్టి ఆ విధంగా ఒత్తిడికి గురి చేసే దారికి తీసుకురావటం అనేది మన మనం లా మన దేశంలో ఎప్పుడు కూడా ఏ రాజకీయ నాయకత్వం కూడా లాహోర్ని ఆక్రమిద్దాం, కరాచీని ఆక్రమిద్దాం, లేదా పాకిస్తాన్ ఆక్రమిద్దాం అనే ఉద్దేశంలో లేరు.
yes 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 okay okay
వాళ్ళకు గుణపాఠం చెప్పాలి. మళ్ళా ఒక్క మాట, మళ్ళీ ఇటువంటి జరిగితే మళ్ళీ ఆ రిటాలియేషన్ ఉంటది అనేటువంటిది మాత్రమే వాళ్ళకు తెలియజేయాలనేది మనకున్నటువంటి పరిమిత ఆలోచన.
yes.